ప్రపంచవ్యాప్తంగా ఉష్ణ సమశీతోష్ణ ప్రాంతాల్లో సాగులో ఉన్న ముఖ్యమైన పండు జామ. ముఖ్యంగా పండ్ల తోటల విస్తీర్ణం, ఉత్పత్తిలో జామ 4వ స్థానంలో ఉంది. మొదటి 3 స్థానాల్లో మనకు మామిడి, బత్తాయి, నిమ్మ, అరటి కనిపిస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 10,000 హెక్టార్లలో జామ సాగు అవుతోంది. ఏటా సుమారు 1.5 లక్షల మెట్రిక్ టన్నుల పండ్ల దిగుబడి వస్తోంది. ఇందులో రంగారెడ్డి జిల్లాలో అత్యధికంగా జామ తోటలు పెంచుతున్నారు. జామ సాధారణ నేలల్లో కూడా బాగా పెరుగుతుంది. ప్రతికూల వాతావరణాన్ని తట్టుకుంటుంది. ఒకసారి పెరిగితే మంచి దిగుబడినిస్తుంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే జామ సాగు ఎంతో లాభసాటిగా ఉంటుంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అలహాబాద్ సఫేదా, లక్నో 49 రకాలను ఎక్కువగా పెంచుతున్నారు. సముద్ర మట్టం నుంచి దాదాపు 1000 మీటర్ల ఎత్తు, సంవత్సరానికి 500 నుంచి 1000 మిల్లీమీటర్ల వర్షపాతం కలిగిన ప్రాంతాలు జామ సాగుకు అనుకూలంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. నీరు ఇంకే నేలలు, లోతైన గరప, వండు నేలలు జామ సాగుకు అనువైనవి. నేలలో చవుడును కూడా కొంతవరకు జామ తట్టుకుంటుంది. జామలో మంచి పూత, పింద ఏర్పడడానికి 23 నుంచి 28 డిగ్రీల సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుందని చెబుతున్నారు. రాత్రి ఉష్ణోగ్రత 10 సెంటీగ్రేడ్లు ఉన్నప్పుడు, అంటే చలికాలంలో పండు నాణ్యత బాగా ఉంటుంది. సాధారణంగా జామ మొక్కలను 5 లేదా 6 మీటర్ల దూరంలో, అంటే ఎకరాకు 112 నుంచి 160 మొక్కల దాకా నాటుతారు. జూన్, జూలై, అక్టోబర్, నవంబర్ మాసాల్లో వీటిని నాటుతారు. తొలకరి వర్షాలు పడినప్పుడు నేలను బాగా దున్ని 5 నుంచి 6 మీటర్ల ఎడమలో 60 × 60 × 60 ఘనపు సెంటీమీటర్ల పరిమాణం గల గుంతలను తయారు చేసుకుని ప్రతి గుంతలో పైపొర మట్టితో పాటు 20 నుంచి 25 కిలోల పశువుల ఎరువు, 500 గ్రాముల సూపర్ ఫాస్ఫేట్, 1 కిలో వేపపిండి కలిపి మట్టి మిశ్రమాన్ని నింపాలి. చెదల నివారణకు 50 గ్రాముల లిండేన్ పొడిని కలపాలి. ఆ తర్వాత మొక్కను నాటాలి. మొక్కలు నాటిన మొదటి సంవత్సరం తప్పనిసరిగా నీరు కట్టాలి. జామ నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అయితే పూత, పిందె దశల్లో తప్పనిసరిగా నీరు ఇవ్వడం ద్వారా మంచి దిగుబడిని పొందవచ్చు. పండు పక్వదశకు వచ్చినప్పుడు నీరు ఆపాలి. ప్రతిసారి నీరు కట్టినప్పుడు 6 సెంటీమీటర్ల వరకు నీరు అవసరమవుతుంది. అయితే బిందు సేద్యం ద్వారా నీరు అందిస్తే 60 నుంచి 70% వరకు నీటిని ఆదా చేయవచ్చు. CISH Lucknow రూపొందించిన మేడో అనే పద్ధతిని అనుసరిస్తే 2 మీటర్ల దూరానికి ఒక మొక్క నాటవచ్చు.
తద్వారా ఎకరాకు దాదాపు 2000 మొక్కలు నాటే వీలవుతుంది. దీనివల్ల దిగుబడి కూడా మొదటి సంవత్సరం నుంచే మొదలవుతుంది. వర్షాధారంగా పండించినప్పుడు 8 నుంచి 10 ఏళ్ల దాకా చెట్టుకు 40 నుంచి 60 కిలోల దిగుబడి, నీటిపారుదల సౌకర్యం ఉన్నప్పుడు 100 నుంచి 150 కిలోల చొప్పున, మంచి యాజమాన్య పద్ధతిలో సాగు చేసినప్పుడు 250 కిలోలు ఒక చెట్టుకి దిగుబడి వస్తుంది. ఒకసారి పెట్టుబడి పెట్టి మంచి యాజమాన్య పద్ధతులను పాటిస్తే అధిక ఆదాయం కలిగిన పంట జామ. ఎకరాకు 6 లక్షల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. 3 లక్షల రూపాయల ఖర్చులకు పోయినా మరో 3 లక్షల రూపాయలు లాభం వస్తుంది. దీనికి తోడు అంతర పంటలు వేసుకుంటే మరింత ఆదాయం లభిస్తుంది.